నమస్కారం, JP News కు స్వాగతం.
తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల తొమ్మిదవ తేదీ వెంకటగిరిలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా పార్టీ వెంకటగిరి ఇన్ఛార్జి మాజీ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ స్థలాన్ని పరిశీలించి భారీ బహిరంగ సభ ఏర్పాట్లకు పనులు వేగవంతం చేస్తున్నారు. తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలలో పార్టీ బలోపేతానికి జరుగుతున్న ఈ భారీ బహిరంగ సభకు సుమారు రెండు లక్షల మంది సభకు విచ్చేయనున్నట్లు కురుగొండ్ల రామకృష్ణ తెలిపారు. చంద్రబాబు పర్యటన హెలిప్యాడ్, రూట్ మ్యాప్ తదితర వివరాలను త్వరలో ప్రకటిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీ శ్రేణులు తదితరులు ఉన్నారు.
జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు తొమ్మిదవ తారీఖు ఇక్కడ బహిరంగ సభకు ఇచ్చేస్తున్నారు. అందుమూలంగా ఈ ఈ స్థలాన్ని అంతా కూడా పరిశుభ్రం చేసి ఎక్కడెక్కడ చెమ్మ ఉందో అక్కడంతా కూడా డస్ట్ అంతా తోలి రోడ్లు వేసే విధంగా ఈరోజు పరిశీలిస్తూ ఉన్నాం. అన్నీ కూడా తొమ్మిదో తారీఖు లోపల అవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అది రేపిస్తారు.
ఉదయం ఉంటుందా కార్యక్రమం? ఉదయం మనకి
రా కదిలి రా అని చెప్పనే ప్రోగ్రాం తొమ్మిదో తారీఖు జరగబోతోంది. దానికోసంగా ఈ స్థల పరిశీలన అంతా కూడా చేస్తూ ఉన్నాం. రేపు వాళ్ళు వచ్చి చెప్పిన తర్వాత షెడ్యూల్ ఇస్తారు.
ఉదయం. అది ఇంకా ఏమన్నా ఉన్నారు వాళ్ళు.
దాని ప్రకారం రూట్ మ్యాప్ కూడా వేయడం జరుగుతుంది. ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మీటింగ్ ఇది కాబట్టి అన్ని నియోజకవర్గాల నుంచి కూడా బాగా జన సమీకరణ చేస్తూ ఉన్నాం. దగ్గర దగ్గర లక్ష యాభై వేల మంది జనాలతోటి మీటింగ్ జరగబోతోంది.